చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మీద కోదబ్బర పెట్టి కోదబ్బరలో నూనె పోసారు. తర్వాత మెంతులు వేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే టమాటాలు కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు వేసిన తర్వాత భలే సౌండ్ వచ్చింది, సై అని. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళలో ఎత్తిన కుంకురు గుల్ల మాంసం ఇది. అంటే ఏడు తడవలు శుభ్రంగా కడుక్కున్నాము నీట్గా. ఏడు తడవలు కడిగిన తర్వాత అప్పుడు అలాగే తేట నీళ్ళలో వేసుకున్నాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చాలా శుద్ధంగా కడుక్కొని అలాగే మనం చేసుకోవాలి మాంసాన్ని. చూడండి ఎలాగుందో గుల్ల మాంసం, కొంకర గుల్ల మాంసం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎలాగున్నాయో కుంకురు గుల్ల మాంసం. చూడండి, సాల్ట్, సాల్ట్ వేసింది. తెల్లబాయ దంచినది వేస్తున్నది. తెల్లగడ్డలు దంచినవి.
ధనియాల పొడి. పసుపు పొడి. పసుపు పొడి వేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, పసుపు పొడి వేసిన తర్వాత కొద్ది కలర్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే కారం వేస్తున్నది. కారం వేసింది. వేసి కారం కూడా, ఆ కారం కూడా ఉంటే వేసి వేసి చాలదులే, కారం చాలదు. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా నూనెలో ఏగేటట్టుగా చేస్తున్నారు. బాగా నూనెలో ఉడికితేనే కూర బాగా రుచి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, గుల్ల మాంసం మటుకు బాగా ఉడికిపోయింది. ఇక నా పొయ్యి మీద నుంచి దించబోతున్నాము. పొగ కట్టెల పొయ్యి కదా, దించేయలే. చూడండి ఫ్రెండ్స్, బాగా నూనెలో బాగా ఏగినాయి. ఇలాగ మనం ఫ్రై చేసుకుంటేనే గుల్ల మాంసం బాగా రుచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది కూర మాసడుకో.